దేవుణ్ణి చూడడం కోసం తీర్థాలు తిరుగుతాం, క్షేత్రాలు తిరుగుతాం. తిరిగి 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 కాళ్ళు నొప్పులెట్టాకైనా తెలుసుకోవలసిన విషయం ఒకటి ఉంది. దూర్జటి కాళహస్తి మహత్యంలో చెబుతాడు, కేదారాది సమస్త తీర్థములు కోర్కిన్ చూడబోనేటికిన్ కాదా ముంగిలి వారణాసి కడుపే కైలాస శైలంబు నీ పాదధ్యానము సంభవించునప్పుడే భావింపగా జ్ఞానలక్ష్మీ దారిద్ర్యులుగారె లోకులకట శ్రీకాళహస్తీశ్వరా. ఇందాక చెప్పుకున్నాం కదా, పదకొండు చూసామండి, ఇంకోటి మిగిలిపోయిందండి. పదిహేడు పీఠాలు చూసామండి, ఇంకోటి మిగిలిపోయిందండి. పుష్కరాలప్పుడు ఎక్కడ పుష్కరం ఉంటే అక్కడికి వెళ్ళి స్నానం చేశానండి, పది అయిపోయాయండి, ఇంకో రెండు ఉన్నాయండి. కొంపలు అంటుకుపోలేదు, ఇంట్లో కూర్చో, నువ్వు వెళ్ళకపోతే పుష్కరానికి వచ్చే నష్టమేం లేదు ఇక్కడ. ఈ సెంటిమెంట్లు పెట్టుకోవద్దండి, వీలైతే వెళ్ళడం, లేకపోతే లేదు, మానేయక్కల్లా, వీలైతే వెళ్ళొచ్చు. అసలు యాత్రలన్నీ కూడా నిజంగా మొహమాటం లేకుండా శంకరాచార్య అభిప్రాయం చెప్పాలంటే అరవై అరవై ఐదేళ్ల లోపు చేసేయాలి. జీవితంలో పెద్ద కష్టం ఏమిటి అని ప్రశ్నోత్తర మాలికలో ఆయన అడిగితే ఆయన ఏం చెప్పారు తెలుసా? యో వార్ధకే తీర్థం, ముసలితనంలో తీర్థయాత్రలు చేయడాన్ని మించిన కష్టం ఇంకోటి లేదన్నాడు ఆయన. డెబ్భై ఐదేళ్ళు వస్తాయి, ఇంట్లోనేమో ఎవరు గౌరవించేవాళ్ళు లేరు, అందుకని ఎవరో యాత్రా బస్సు ఏదో వేస్తారు, అందులో ఈ దంపతులు ఎక్కుతూ ఇద్దరు ఎక్కుతారు. ఈయన చెయ్యట్టుకుని ఆవిడ నడిపించాలి, ఆవిడ చెయ్యట్టుకుని ఈయన నడిపించాలి, ఇద్దరిని ఎవరు నడిపించాలో తెలియదు ఇక్కడ. వీరికి వీలు చేయరు, వారికి వీలున్న చేయరును, ఇన్ని ఉంటాయి ఇక్కడ. ఎందుకు వచ్చిన యాత్రలు ఇవి? ఎంత చేస్తే ఏం ఉపయోగం? ఎంత చేసి వచ్చాక ఏమిటి అంటే ఏదో చేసి వచ్చాం కానీ మన కష్టాలు మనకు తప్పుతాయి ఏమిటి? ఈ జ్ఞానం వెళ్ళకముందు ఉంటే ఖర్చులు కలిసి వచ్చేవి. ఇంత చేసి ఈ అత్తగారు అక్కడికి వెళ్ళి ఏదో ప్రసాదం పట్టుకొస్తుంది, అది ముందు కోడలికి పెట్టదు, కూతురికి పెడుతుంది. వచ్చింది పుల్ల అక్కడ. ఇంట్లో ఉన్న కోడలికి పెట్టదు, అమెరికా ఉన్న కోడలో ఉన్న కోడ కొరియర్ పంపిస్తుంది ఇక్కడ. వీడికి మంటెత్తింది, నేను కనపడలేదు ఇక్కడ. ఇంట్లో ఉంది కదమ్మా, కూతురు లాంటి వయస్సే కదా కోడలది కూడా, ముందు అక్కడ పెట్టాలి కదా. మా అమ్మాయి అలా చేయలేదు, యాత్రలన్నీ చూస్తూ ఉంటుంది, ముందు దానికి పెట్టాకే ఎవరికైనా. అంటే ఇన్ని తీర్థాలు తిరిగినా నీ కోడలు కూతురు సమానంగా నువ్వు చూడలేకపోతున్నావు అంటే నువ్వు కైలాసానికి వెళ్ళినా మారవు తల్లి, నమస్కారం. పైగా దాన్ని జడగొట్టేస్తాం మనం ఈ పక్షపాతాలతో. అంచేత మనస్తత్వం ముందు నుంచి మార్చుకో. ఏం యాత్రలు మా అమ్మగారు మరోలా అనుకోవద్దండి, మా సొంత విషయం చెబుతున్నది. మా అమ్మగారు ఏ యాత్రలు చేయలే, మా నాన్నగారు దయ, వెళ్ళిచ్చేవాడు కాదు మహానుభావుడు. అయినా ఆవిడేం బాధపడలా. కానీ నేను చూశాను ఇంట్లో కోడలికి కూతురికి భేదం తెలియదండి, కోడలు ప్రత్యక్ష సాక్షి. ఇప్పుడు భేదం చూపించలేదు ఆవిడ. ఈవిడ పనిచేస్తున్నా సరే చిన్నపిల్ల నువ్వేం చేస్తావే అని పచ్చడి రుబ్బేది. చిన్నపిల్ల అంతే, అదే ప్రేమ. కూతురు వచ్చినా అంతే, ఆ భేదం లేదు. అందుకే మా మాకు ఏం ఇబ్బందులు లేవు. ఆవిడ హాయిగా చూసుకున్నాం, చక్కగా వెళ్ళిపోయింది ఆవిడ. నా చే నా ఒళ్ళో ఇలా పడుకుని వెళ్ళిపోయింది, కోడలు పక్కనే ఉంది అక్కడ, నా ఒళ్ళో ఇలా పడుకుని హాయిగా. పైగా నేను అప్పుడు ఎంత అవకాశం వచ్చిందో నాకు, ఊరికే బెంకట్టుకుని కూర్చోకుండా దక్షిణామూర్తి స్తోత్రం, కాళహస్తి శతకం, మనీషా పంచకం, శివానంద లహరి, సౌందర్య లహరి, అద్భుతమైన శివస్తోత్రాలన్నీ చదివి నా చేతి నా తల్లిని నా చేతులతో కైలాసానికి పంపించాను నేను. కైలాసంలో ప్రవేశం ఇవ్వకపోతే శివుడు తప్పు, నా తప్పు లేదు, నా కర్తవ్యం నేను చేశాను పరమధైర్యంగా. నా గుళ్ళో పోయింది ఆవిడ ప్రాణం. ఇక్కడ స్నానం చేసి గదిలోంచి వస్తూ ఒరే ఒరే నడవలేకపోతున్నాను రా అంది. వెంటనే ఈవిడ కంగారు వచ్చి నన్ను పిలిచింది. ఆవిడ ఏదో అంటున్నారని నడవలేకపోతున్నాను కాదు, వాడిని పిల్లంటే నేను వెళ్ళా, నడవలేకపోతున్నాను. నువ్వెందుకమ్మా నడవడం, ఇంత కొడుకు నేను ఇక్కడ ఉండగా అని ఇలా చేతులతో ఎత్తుకున్నాను నేను. అప్పటికే ఏదో ఒకరుస్తుంది పాపం. ఆ మంచం మీద కూర్చోబెట్టేప్పుడు నేనే మంచంలో కూర్చున్నా, ఇలా ఒళ్ళో పడుకోబెట్టుకున్నా, అంతే. ఇలా అంది అంటే చదవమని అర్థం. అక్కడ నాకు వచ్చినవన్నీ చదివాను. ఈవిని కిందకి డాక్టర్ కోసం పంపాను. డాక్టర్ని తీసుకుని వచ్చేలాగా అయిపోయింది, జరిగింది. స్పష్టంగా నేను చూశాను గొంతులోంచి ప్రాణం ఎలా పోయింది కళ్ళలోంచి అనేది. నాకేమి కంగారు కలకపోక తొంభై ఒక్క ఏళ్ల వయస్సు అమ్మ ఉంటారా? ఆ వయసులో చావంటే పెళ్లి కింద లెక్క, పూర్వమే చెప్పారు. ఆ వయసులో చావంటే పెళ్ళి. ఇంకప్పుడు ఎలా పంపాలో మన గుండె రాయి చేసుకుని ధైర్యంగా ఉండి ఇంకా ఏదో బెళ్ళేసేద్దామని ఆలోచించద్దు. అక్కడ ఈ పద్యాలను మించి, ఈ స్తోత్రాలను మించిన తుల తులసి తీర్థం ఉందా? పైగా నేను కవిని, అవధానని, నా బతుకెందుకు అప్పుడు పద్యాలు చెప్పకపోతే? అవి చెప్పి హాయిగా పంపించాం. ఆవిడ పంపించామన్న సంతృప్తి నాకుంది. కొడుకు చేతుల్లో బ్రహ్మలోకానికి వెళ్ళామన్న సంతృప్తి ఆవిడకుంది. ఇంకేం కావాలండి తల్లి కొడుకు అంటే? ఇంక వేరే కావాలా? అదే దుర్జుడు చెబుతున్నాడు, ఎందుకు ఊరికే తిరుగుతారు ఇవన్నీ? కేదారం కేదారేశ్వరం చారు ధామ్ అన్ని ధామే. వచ్చేసరికి ధామ్ ధామ్. యాత్రా స్పెషల్ బస్సులు వాళ్ళు బాగుపడ్డారు కానీ మన బతుకులు ఏం బాగుపడ్డా. అక్కడికి వెళ్ళి వచ్చినా ఇలాగే ఉన్నాం మనం. ఎందుకంటే మనం అంకెలు మారుస్తాం, అక్షరాలు మారుస్తాం, ఇల్లు మారుస్తాం, ఎలవేలుపును కూడా మారుస్తాం, కానీ మన బుద్ధి మాత్రం మనం మార్చుకోమండి. ఎంత గొప్పవాళ్ళమో మనం, అది మార్చుకోం. అది ఒక్కటే ఇలా, అది ఎక్కడికైనా వెళ్ళేప్పుడు అద్భుతంగా మారిపో. అలా అద్భుతాలు ఏం జరగవమ్మా, నువ్వు మార్చుకుంటేనే మారుతుంది. అందుకే ఎప్పుడు ఈ మనస్సులో రావాల్సిన కాంక్ష ఏమిటంటే, ఎంతని పర్యటింతును ఇక ఎందరి సంగతి కోరుకుందు, ఎంతని పర్యటింతును ఇక ఎందరి సంగతి కోరుకుందు, ఏకాంతమునందునున్న ఒక హాయి జగత్తున ఎందు చూచినన్ సొంతయు కానిపింపదు. ఏకాంతమునందునున్న ఒక హాయి జగత్తున ఎందు చూచినన్ సొంతయు కానిపింపదు. ఇట చూచెడి వారలు లేరు, ఇట చూచెడి వారలు లేరు, స్వేచ్ఛగా ఎంతటి లోతుకే అనరిగి, స్వేచ్ఛగా ఎంతటి లోతుకే అనరిగి, ఎమ్మెయినైన కనంగవచ్చు నిన్, ఎమ్మెయినైన కనంగవచ్చు నిన్. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ, నాకు కూడా దాటాయి కాబట్టి నేను చెప్పగలిగే సలహా ఒక్కటే, ఇంకా రెండు మూడేళ్లలో మీ యాత్రలన్నీ మిగించండి. చెయ్యకపోయినా నష్టమేం లేదు, వదిలేసేయండి. ఇంకా ఇంకా అదేదో చెయ్యాలి అదేదో చెయ్యాలి అని పదిసార్లు అనకండి, మనస్సులో పెట్టుకోకండి. కర్మ ఏమిటంటే ప్రాణం పోతే ఆ క్షేత్రంలో కుక్కై పుడతామమ్మా, అదో గోల ఇక్కడ.
అదో గోల. అన్నీ చూశాను కానీ అక్కడికి వెళ్ళలేదు అంటే అక్కడ కుక్కై పుడతాం. ఎందుకంటే మనం చేసిన కర్మఫలాలకి కుక్కై పుట్టాలి. నువ్వేమో క్షేత్రం పేరు చెప్పు, భగవంతుడు చాలా తెలివైనవాడు, కుక్కే పుడతావు నా పద్ధతి ప్రకారం, నీ క్షేత్రం ప్రకారం కాశీలో పుడతావు పో అంటాడు ఆయన. కుక్క అయిన తర్వాత కాశీ అయితే కాకినాడ అయితే ఎందుకు ఈ కాంక్ష? చూసినవేవో చూసాం, వదిలేయాలి. ఎంతని పర్యటింతును, ఎన్ని యాత్రలు చేస్తాం? ఇక ఎందరి సంగతి కోరుకుందు సాంగత్యం కూడా ఎందరికంటే వాళ్ళతో వాళ్ళతో సంబంధం, వీళ్ళతో సంబంధం, మానవ సంబంధాలు ఏవో, ఎంతమందితో ఏ సంబంధం పెట్టుకుంటే ఏం ఉపయోగం అమ్మా? పొద్దున్న లేవగానే అందరినీ పలకరించాలి వాట్సాప్లో, లేకపోతే గుడ్ రిలేషన్స్, గాడిద గుడ్డు రిలేషన్స్, గుడ్ రిలేషన్ కాదు గాడిద గుడ్డు రిలేషన్ ఇది. ఈ రిలేషన్ దెబ్బతింటే ఎంత, ఉంటే ఎంత, పోతే ఎంత. మనం పలకరించాం అంతే. ఏదైనా విశేషం ఉంటే చెబుతాం, లేకపోతే లేదు. రోజు అందరినీ పలకరించాలా? ఇదో పెద్ద బంధం కాదు, ఇది బరువు కాదు. ఉండవలసిన భగవద్బంధం లేదా జీవుడికి? అందరితోనూ బంధాలు ఇక్కడ. ఇక నెందరి సంగతి కోరుకుంది, మీరు చేసి చూడండి. ఏకాంతమునందునున్న ఒక హాయి జగత్తున ఎందు చూచినను సొంతయు కాని పెంపదు. మీ ఇంట్లో మీరే పొద్దున్న అరగంట, సాయంత్రం అరగంట, మీ ఇష్టం వచ్చిన సమయం మీరు కేటాయించుకోండి. మీరు స్థలం కూడా మీరే నిర్ణయించుకోండి. ఈశాన్యమని వాస్తు కోసం పెంపర్లాడకండి. మనస్సు ముఖ్యం ఇక్కడ, వాస్తవం ముఖ్యం వాస్తు కంటే. ఈశాన్యంలో దేవుడు ఏం తిష్టేసి కూర్చోడు ఇక్కడ. ఈశాన్యంలో చూడమని దేవుణ్ణి పెట్టమని ఎందుకు చెప్పారంటే, ఈశాన్యం ఈశ్వరుడు దిక్కు, ఈశ్వరుడు కైవల్యాన్ని ఇస్తాడు. కైవల్యం కావాలంటే ఏ బరువులు బాధ్యతలు ఉండకూడదు. అందుకే ఈశాన్యంలో బరువులు పెట్టద్దని చెప్పారు. అందుకని ఈశాన్యంలో నువ్వు సూట్ కేసు పెడితే కొంపలు అంటుకుంటాయని కాదు ఇక్కడ అర్థం. అక్కడ బరువులు తగ్గించుకోవాలి, బాధ్యతలు తగ్గించుకోవాలి. ఈశాన్యం అంటే అర్థం అది. నువ్వు చేయనప్పుడు, పూజ చేయనప్పుడు, ఏం చేయనప్పుడు ఈశాన్యమైనా ఒకటే, ఆగ్నేయమైన ఒకటే కొంపలు అంటుకోవడానికి. నువ్వు అక్కడ చేసావా, కూర్చోండి, పొద్దున్న అరగంట, సాయంత్రం అరగంట కూర్చోండి, మౌనంగానే ఉండండి, తలుపేసేయండి, చిడతేసేయండి, ఎవరిని రాను, సెల్ ఫోన్ అవతల బారేయండి, అలారం పెట్టుకోండి, అంతే అరగంటకి మెలకు వచ్చేలాగా. మనమంతే నిర్వికల్ప సమాధిలోకి ఏం వెళ్ళిపోం కంచి పరమాచార్యులాగా, మనకంత సీన్ ఏం లేదు. కానీ పెట్టుకోవడం మంచిది. ఏవో పనులు ఉంటాయిగా, ఏవో పనులు ఉంటాయి కదా, అందుకని ఒక అలారం పెట్టేసుకుంటే ఇక దాని మీద ఉండదు. మాటి మాటికి కళ్ళు తెరిచి గడియారం చూడడం మొదలెట్టాం, జపం ఉండదు, ఇంక గడియారమే ఉంటుంది ఇక్కడ. అందుకని ఎప్పుడు జపం సుఖంగా సాగాలి అంటే అరగంట చేయాలని అనుకున్నావు కదా, అరగంటకు అలారం పెట్టేసుకో, ఫోన్ కట్టేయి, మళ్ళీ సైలెంట్లో పెట్టద్దు, సైలెంట్లో పెడితే వైలెంట్, మళ్ళీ ఏవో వస్తాయి అందులో చూసుకుని మళ్ళీ నువ్వు చేయడం మొదలెడతావు. చేయొద్దు, కట్టేసామని చెప్పంతే. ఉంటే ఉంటుంది, స్నేహం పోతే పోతుంది. ఖచ్చితంగా చేయాలి జపాన్ని. అలా మౌనంగా ఉండి చేయగలిగితే అలా ప్రయోజనం ఏమిటంటే, ఆ ఏకాంతంలో ఆ నామస్మరణ చేస్తూ అందులోనే లీనం కాగలిగితే చెయ్యగా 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 ఆ నామస్మరణ కూడా కరిగిపోయి ఒక ధ్వనిగా మారుతుందండి. ఆ ధ్వని ఓంకారంగా మారుతుందండి. ఆ ఓంకారం కేవలం నాదస్వరూపంగా మారుతుందండి. అప్పుడు నాద బిందు కళాత్మిక అయిన అమ్మవారి యొక్క దర్శనం అవుతుందండి, ఖచ్చితంగా దర్శనం అవుతుంది. దానికి మనం అవకాశం ఇవ్వాలి, ఆ ఏకాంతంలోకి వెళ్ళాలి. భార్య కూడా ఉండద్దు, భర్త కూడా ఉండద్దు, పిల్లలు కూడా ఉండదు. ఉంటే నాటకం మొదలైపోతుంది ఇక్కడ. భార్య గౌరవించడం కోసం ఈయన ఏదో మధ్యలో ఏదో మాట్లాడుతూ ఉంటాడు ఇక్కడ, లేకపోతే లీనమైపోయినట్టు నటిస్తాడు. ఈ నటించే పరిస్థితి రావద్దు అసలు.
ఏకాంతంలో ఉన్న హాయి జగత్తులో ఎక్కడ చూసినా ఉండదు. ఎందుకని? ఇట చూచెడు వారు లేరు. ఎవరైనా చూస్తున్నారు అంటే మన ప్రవర్తనలో మార్పు ఉంటుంది, గమనించండి. ఎవరూ చూడట్లేదంటేనే మనం స్వచ్ఛంగా ఉంటాం. ఎవరి కోసమో నటించాల్సిన అవసరం ఏం లేదు. భగవద్భక్తిలో నటన పనికిరాదు. అంతేకాదు, స్వేచ్ఛగా ఎంతటి లోతుకే నెరిగి ఎమ్మెయ్యనైనా ఘనంగా వచ్చు. నేను ఎంత లోతుకైనా మనం వెళ్ళి ఏ రకంగానైనా చూడొచ్చు, ఇబ్బంది లేదు ఇక్కడ. అప్పుడు ధ్యానం ఖచ్చితంగా కుదురుతుంది. ఎందుకని? ధ్యానమున అవశంబగున దానికి నేనవశుండనౌదునా. ధ్యానం కుదరకపోతే ఏం చేస్తామయ్యా? ధ్యానమున అవశంబగున దానికి నేనవశుండునౌదునా. ధ్యానమనంగనేమి ఒక దారియు తెన్నును లేదు, ధ్యానమనంగలేమేమి ఒక దారియు తెన్నును లేదు. ధ్యానమందు ఏను నశించునంచు వచియింతురుగాని, ధ్యానమందు ఏను నశించునంచు వచియింతురుగాని, ఇదేమి కర్మమో నేనను మాట తప్ప గమనించను నేను మరొక్కదాని నిన్. నేనను మాట తప్ప గమనింపను నేను మరొక్కదాని నిన్. ధ్యానాన్ని కూర్చుంటాం మనం. అందరికీ ఉండే బలహీనత ఏమిటో తెలుసా? వెంటనే మనస్సు పారిపోతుంది. నమ శివాయ నమ శివాయ నమ శివాయ అంటూ మొదలు పెడతాం. ఇది ఎలా సాగుతూనే ఉంటుంది, మనస్సులో వేరే ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి. భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు. మహాస్వాములు మహాయోగులకు కూడా ఈ పరిణామం ఉంది. వివేకానందుడు చెబుతాడు దానికి చక్కని ఉపాయం. మనస్సును నిగ్రహించడానికి సులభమైన ఉపాయం ఏమిటంటే ఆలోచనల్ని రానివ్వండి, వాటి దారిని వాటిని వెళ్ళనివ్వండి. మీరు మాత్రం ఆలోచనలకు నేను సాక్షిని అని గమనించండి. మనస్సును నిగ్రహించుకోవడానికి ఇంతకంటే సులభమైన ఉపాయం లేదు అన్నాడు ఆయన. సాక్షిని, నేను సాక్షిని, నేను చూసేవాడిని. ఆ నేను అని ఎక్కడ స్ఫురణ లోపల కలుగుతోందో దాని మీద దృష్టి పెడితే అప్రయత్నంగానే మనస్సు ఆగిపోతుంది. రమణ మహర్షి కావ్యకంఠ గణపతి మునికి చెప్పిన మాట అక్కడ, నాకు ధ్యానం కుదరడం లేదండి అని గణపతి ముని నిజాయితీగా ఆయన దగ్గర చెబితే, నేను అనే స్ఫురణ ఎక్కడ వస్తుందో ఉదయిస్తుందో గమనించవయ్యా, అప్పుడు ఆ గమనించు మనస్సు అందే లేనవగును, అదే తపస్సు అన్నాడు. నేను అనేది లోపల కళ్ళు మూసుకుని మనం ఏమీ పైకి పెదవులు కూడా కదపకుండా లోపల జపం చేస్తూ ఉంటే ఆ నేను నేను అనేది స్ఫురిస్తూ ఉంటుంది. ఎక్కడో నేననేది ఉంది కదా, నేను లేకుండా ఈ శరీరం లేదు కదా. అందుకే ఆ నేను ఎక్కడ ఉందో అక్కడే దృష్టి పెడితే ఆలోచన కూడా ఆగిపోతుంది. అప్పుడు మనం సాక్షిగా ఉంటాం. ప్రయాణించదు మనసు ఎక్కడికే ఉంటుంది, కానీ దానికి బాగా గాఢమైన అభ్యాసం చెయ్యాలి. ఆ అభ్యాసాన్ని భగవద్గీతలో పరమాత్మ చెప్పాడు. ఎలా చేయాలి? అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం. అనుమానం ఏం లేదయ్యా అర్జున, మనస్సు నిగ్రహించుకోవడం కష్టమయ్యా, కానీ అభ్యాసేన చ కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. యోగాభ్యాసం చేత వైరాగ్యం వల్ల అది సాధ్యమవుతుంది అన్నారు.
రెండు ఉపాయాలు చెప్పాడు, అభ్యాసం ఒకటి, వైరాగ్యం ఒకటి. ముందు మనస్సు ఏ విషయాలు ఆలోచిస్తుందో వాటిని గురించి అక్కడ కాదు, బయటకు వచ్చాక ఒకసారి ఆలోచించవచ్చు. ఇందాక ఏం ఆలోచించాం మనం? ఏదో రాబోయే ఉద్యోగం గురించి ఆలోచించాం అంతే కదా. అప్లికేషన్ పెడతాడు ఒక అబ్బాయి, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు, అందుకని ఈ ధ్యానం చెడిపోయింది అంతే కదా. బయటకు వచ్చాక ఏం ఆలోచించాలి? నిజమే, ఇప్పుడు ఇక్కడ కూర్చుని ఆలోచిస్తే ఆ ఉద్యోగం వస్తుందా? దానికి ఓ ఇంటర్వ్యూ ఉంది కదా, ఓ డేట్ ఉంది కదా, ఆ రోజు ఆలోచిద్దాం. ఎప్పుడు ఆలోచనని వాయిదా వేయాలి, పనిని వెంటనే చేయాలి. అప్పుడు ఒత్తిడి ఉండదండి మనుషుల మీద. మనకి ఒత్తిడి ఎందుకు ఉంటుందంటే పనిని వాయిదా వేసి ఆలోచిస్తూ కూర్చుంటాం. ఇక్కడ స్ట్రెస్ మొదలైంది. ఇక దానికి స్ట్రెస్ మేనేజ్మెంటు మూడు నెలల శిక్షణ, మూడు వేలు భక్షణ. మన స్ట్రెస్ మనకే ఉంది. ఈ కోర్సుల వల్ల ఏం జరిగిపోదండి ఊరికే అనుకోవడం, ఇక్కడ అనుకోవడం. కానీ నిజానికి దైవాన్ని నమ్మి గట్టిగా ఎందుకు వస్తుంది ఈ ఒత్తిడి, అనవసరపు ఆలోచన ఎందుకు చేస్తున్నావు, పని చేయి, ఆలోచిస్తావేంటి, ఆలోచన వాయిదా వెయ్యాలి. మనస్సుని క్లిష్టపరిచే ఎన్ని ఆలోచనలైనా సరే టైం చూసుకుని, ఇది ఈ సమస్య ఎప్పుడు ఒక నెల తర్వాత కదా వచ్చేది, ఒక నెల తర్వాత, ఆ నెలలో ఆలోచిద్దాం, ఆ రోజు రెండు రోజుల ముందు ఆలోచిద్దాం. డిసెంబర్ పదిహేనో తారీఖు ఓ సమస్య ఎదుర్కోవాలి, ఎదుర్కొందుకు పద్నాలుగో తేదీ ఆలోచిస్తే చాలు కదా. ఇవాళ ఇంకా మూడు నాలుగో తారీఖు నుంచి ఎందుకంటే పది రోజులు తలనొప్పిగా. ఈ ఆలోచనను వాయిదా వేయాలి, పని వెంటనే చెయ్యాలి. మనం ఎక్కడ పొరపాటు పడతామంటే పనులు వాయిదా వేసేసి తీరిగ్గా కూర్చుని ఆలోచిస్తూ కూర్చుంటాం, బుర్రపాడైపోయిందంటే మూడోసారి కాఫీ తాగుతాం, అప్పుడు వస్తుంది ఇంకా అసలైన పైత్యం అక్కడ వస్తుంది. కాఫీ టీలు ఎక్కువ తాగితే పైత్యం రాకేమవుతుంది? ఈ టై ఎస్కేపింగ్ కోసం కాఫీ తాగుతాం, టీ తాగుతాం, ఇంకా కొంతమంది మహానుభావులు వేరే అన్నీ తాగుతారు. అదంతా ఎస్కేపింగ్. అసలు సమస్య నుంచి ఎస్కేప్, తప్పించుకోవాలని ఎందుకు చూస్తున్నావు? దాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. తప్పించుకోవడం వల్ల దుర్వ్యసనం వస్తుంది ఎప్పుడైనా. తప్పించుకోవాల్సిన అవసరం లేదు. తప్పించుకోలేకపోతే సర్వాన్ని సృష్టించినటువంటి గౌరీదేవి కంటే, వాళ్ళ ఆయన పరమేశ్వరుడు కంటే మనం ఏమన్నా గొప్పవాళ్ళమా? ఏమైందట? వాళ్ళకు వదిలేస్తే అయిపోయాయి. అందుకని అప్పుడు కూడా అంతే, ఎన్నాళ్ళీ గతి ఎన్నాళ్ళీ గతి నేనే తవ్వుకొని నేనే త్రవ్వి పుట్పించుటల్, ఎన్నాళ్ళీ గతి నేనే నేనే త్రవ్వి పుట్పించుటల్, ఎన్నాళ్ళీ గతి విష భావజాలమును నేనే త్రవ్వి పుట్పించుటల్, మూన్నాళ్ళందురు ముచ్చటందురు సుఖంబుల్ దుఃఖముల్ గూడ, మూన్నాళ్ళందురు ముచ్చటందురు సుఖంబుల్ దుఃఖముల్ గూడ, నీవున్నీ భర్తయునాడు నాటలకు, నీవున్నీ భర్తయునాడు నాటలకు, ఠావుల్ దప్పే ప్రాణాలు నా కన్నుల్ దొన్నెలుగాక ముందే, నా కన్నుల్ దొన్నెలుగాక ముందే విమల జ్ఞానం మునిపింపుమా అని అమ్మవారిని ప్రార్థన చేయాలి. ఎన్నాళ్ళీగతి ఒక్కటొక్కటిగా నేనే త్రవ్వి పుడిపించుటల్. మన ఆలోచనలో పక్కదారి పట్టినప్పుడు మీరు కూడా పక్కకెళ్ళండి.
మహానుభావులు చెప్పిన పనే నేను చెబుతున్నా, మీరు కూడా పక్కకి వెళ్ళండి. ఆలోచన ఏమిటో ఆలోచించండి. అది గతం కానీ భవిష్యత్తు కానీ అయి ఉంటుందమ్మా. వర్తమానానికి సంబంధించిన ఒక ఆలోచన కూడా మనకి రాదు. వర్తమానం ఏమిటి? ధ్యానం చేస్తున్నాం, దాని గురించే కదా, అది రాదండి. గతం వస్తుంది. ఏమిటా గతం? ఎవరో ఎక్కడో ఏదో అయిపోయింది, పెళ్ళో పేరంటో, అది గుర్తొస్తూ ఉంటుంది. లేదా భవిష్యత్తు ఏమిటి, ఊహ ఏమిటో తెలుసా? ఎలా చేస్తే ఏమన్నా ప్రయోజనం ఉంటుందా, అసలు దేవుడు ఉన్నాడంటావా, అదో అనుమానం వస్తుంది ఇక్కడ. వెంటనే టీవీలో ఎవడో చర్చ మొదలు పెడతాడు, దేవుడు లేడంటూ, అటు చూసుకుంటూ కూర్చుంటా ఇక్కడ. అప్పుడు వాడి మాటలు బాగా పనిచేస్తూ ఉంటాయి. ఆ చర్చ ఇప్పుడు అనవసరం, గతం జరిగిపోయింది అనవసరం. ఇక్కడ ఎన్నాళ్ళు ఈ గతి ఒక్కటొక్కటిగా నేనే తవ్వి పూడ్పించుటలు, గతాన్ని అలా తలుచుకుని పూడ్పించుకుంటూ కూర్చోవాలండి. ఎంత గతం గుర్తు చేసుకున్నా పది ఏళ్ల క్రితం కాదమ్మా, పది నిమిషాల క్రితం జరిగిన దాన్ని కూడా మనం మార్చలేం. అయిపోయింది అది, అయిపోయింది అది, అయిపోయింది అది. ఎంతసేపు మనం ఏదో ఇంత ప్రసంగం అనుకున్నాం, అయిపోతుంది, ఇంకో పావు గంటలో అయిపోతుందంటే మళ్ళీ వెనక్కెడతామా? జరిగేది కాదు కదా అది. అలాగే భవిష్యత్తు, మూడో రోజు ఇవాళ అయిపోతుంది, నాలుగో రోజు కూడా ఉంటే బాగుండు, అది కుదిరేది కాదు. పొద్దున్నే విమానం టికెట్ బుక్ అయిపోయింది. అంటే దాని గురించి ఆలోచించే ఉపయోగం లేదు, దీని గురించి ఆలోచించే ఉపయోగం లేదు. నేను కానీ మీరు కానీ ఎవరితోనూ దేనితోనూ బంధం పెట్టుకోవాల్సిన అవసరం వల్ల గ్రహించాల్సిందల్లా ఒకటి. మూడు రోజులు చెప్పారు కదా, సరస్వతి కటాక్షం అయింది, లక్ష్మీ కటాక్షం అయింది, గౌరీ కటాక్షం అయింది. దీనివల్ల మనకి ఏం ప్రయోజనం కలిగింది? ఇంటికెళ్ళి మననం చేసుకోవాలి, మననం చేసుకోవాలి. నేను చెప్పినటువంటి మధ్యలో బాణాలు లాంటి మాటలు ఉంటాయే, ఇక్కడ లేనిది ఎక్కడా లేదు, ఇప్పుడు రాంది ఎప్పుడు రాదు. జీవితాలు ఎవరివైనా గొప్పవో కావో మనం చెప్పలేం, కానీ మరణం ఎవరిదైనా గొప్పదే. మంచివాడు మరణిస్తే వాడికి విముక్తి, చెడ్డవాడు మరణిస్తే మనకి విముక్తి. ఇలాంటి మాటలన్నీ మధ్యలో పేర్చుకుని చెప్పిన ఉన్నాయే. జీవితం సుఖంగా ఉండాలంటే మూడు పనులు అలవాటు చేసుకోవాలి. ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి, ఎక్కడ విష ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి, ఎప్పటి పని అప్పుడే చెయ్యాలి, ఎక్కడ విషయాలు అక్కడే వదిలేయాలి. అంతే. వదిలేయకూడదు ఈ ప్రవచనం ఒకటే. ఇంటికి వెళ్ళి మననం చేయండి. ఏం చెప్పారు, ఏం చెప్పారు, మనం ఏం చేస్తున్నాం, ఆచరణిస్తున్నామా లేదా? అప్పుడు ఈ తవ్వుకోవడం, పూడ్పించుకోవడం, మనమే తవ్వుకుంటాం, మనమే పూడుస్తూ ఉంటాం. ఒక గంట సేపు ఆలోచిస్తారండి. అబ్బా, స్త్రీలో పురుషులో కూర్చొని కబుర్లు చెప్పుకుంటారు. గంట అయ్యాక ఏమంటారు? ఎంత మాట్లాడుకుంటే ఏం ఉపయోగం లే, జరిగిపోయింది జరిగిపోయింది, అబ్బాయి చేసుకునే పెళ్ళి చేసేసుకున్నాడు, మరి ఇంకెందుకు చేసావమ్మా ఈ సోది? చేసుకునే పెళ్ళి చేసేసుకున్నాడు, పక్కింటి ఆవిడ వచ్చింది, నువ్వేదో ఆవిడతో పెద్ద డిస్కషన్ పెట్టావు, డిష్షుమ్ కషుమ్ అని ఒక గంట మాట్లాడు. ఆవిడేం చెప్పింది? మా మేనత్తగారు అమ్మాయి కూడా ఇలాగే చేసుకుంది, మా తోడల్లుడు తమ్ముడు కొడుకు లెక్కల చూషణ చెప్పిన మాస్టర్ బావమరిది కూడా ఇలాగే చేసుకున్నాడు. ఏం ఉపయోగం అమ్మా ఇవన్నీ? అయిపోయింది. మనం అనుకున్న మంచి అయినా చెడ్డైనా అయిపోయింది. దాని గురించి చర్చించి ఉపయోగమే లేదు ఇక్కడ. ఇంత చర్చించినా మనకి చివరికి ఏం తెలుస్తున్నా? ఉపయోగం లేదనే తెలుస్తున్నాం కదా. అది చర్చించక ముందు తెలిస్తే ఆ గంట కలిసి వచ్చింది కదా. ఇది తెలివైన ఆలోచన. అట్టు తిరగేయడం అంటారు. ఆలోచనని తిరగేయాలి. తిరగేస్తే ఆలోచన వెంటనే సక్రమం అయిపోతుంది. అదే వైరాగ్యం.
అభ్యాసేన చ కౌంతేయ వైరాగ్యేన. ఈ ఆలోచన వల్ల ఉపయోగమే ఉంది, ఈ పని వల్ల ఉపయోగం ఉంది, భవిష్యత్తు గురించి ఇప్పుడు భయపడితే ఉపయోగం ఉంది. అభ్యాసం అంటే ఏమిటో తెలుసా? భగవద్గీతకు వ్యాఖ్యానం చేస్తూ శంకరాచార్య చెబుతారు అభ్యాసం అంటే ఏమిటో. అభ్యోసు అభ్యాసో నామ చిత్తభూమో కశ్యాం చిత్ ఏకప్రత్యయావృత్తి అంటారు. అభ్యాసం అంటే ఏం లేదు, కంగారు పడకయా, నీ మనస్సులో ఎక్కడైనా ఒక్క చోట దృష్టి పెట్టి నమశివాయ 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 నమో నారాయణాయ నమో.